Hi friends, welcome to YAGNA TV. సరిగ్గా ఒక 4 రోజుల క్రితం నాకు ఫోన్ కాల్ వచ్చింది. సరే, ఆ ఫోన్ కాల్ చూశాను కానీ ఆ ఫార్మాట్ ఏంటి అంటే నాకు కాసేపు అర్థం కాల. ఎందుకంటే ప్రతిసారి కూడా ఆ ఫార్మాట్ రిసీవింగ్ ఇవన్నీ కూడా ఒక రకంగా ఉండేవి, బట్ ఉన్నట్టుండి మారిపోయాయి. నాకు కొంచెం భయం వేసింది. ఆ సెట్టింగ్స్ అకస్మాత్తుగా ఎందుకు మారిపోయాయి అనిపించింది. సో దీని వెనకాలన్న అసలు కారణం ఏంటి, ఎందుకు జరిగింది, ఎవరైనా హ్యాక్ చేశారా, అసలు ఏంటి, ఉన్నట్టుండి అసలు మొత్తం కంప్లీట్ ఈ మెనూస్ ఎవ్రీథింగ్ టోటల్గా ల్యాండ్స్కేప్ మొత్తం మారిపోయింది. సో ఎవరైనా హ్యాక్ చేశారా, లేకపోతే ఎవరన్నా ఎవరి కంట్రోల్లో కొన్నా నా ఫోన్ వెళ్ళిపోయిందా అని చెప్పి నేనైతే కొంచెం భయపడ్డాను. క్యాప్షన్ ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి ఎవరైనా కాల్ చేస్తున్నప్పుడు లేదా కాల్ రిసీవ్ చేస్తున్నప్పుడు ఫోన్ డిస్ప్లే మాత్రం సమూలంగా మారిపోయినట్టుగా కనిపించింది. నేను కంగారు పడ్డాను. సో ఆ రోజు సరిగ్గా 23 ఆగస్టు 2025. సో ఒకవేళ మీరు కూడా ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోను ఇటువంటిది ఏదైనా ఉపయోగిస్తూ ఉంటే కొన్ని రోజుల కిందట మీ ఫోన్లో కూడా ఈ మార్పును మీరు కూడా అబ్జర్వ్ చేసే ఉంటారు. చాలామంది ఆండ్రాయిడ్ కస్టమర్స్ తమ కాల్ ఇంకా డయలర్స్ ఇంకా ఈ సెట్టింగ్స్ అన్నింటిలో కూడా ఉన్నట్టుండి సడన్గా వచ్చిన ఈ మార్పును చూసి చాలామంది సర్ప్రైజ్ కూడా చేశారు. తర్వాత చాలామంది సోషల్ మీడియాలో కొన్ని కొన్ని వీడియోస్ కూడా వైరల్గా మారాయి. నేను కూడా కొంత రీసెర్చ్ చేశాను, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. సో ఫోన్లలో వచ్చినటువంటి ఈ హఠాత్తుగా అంటే ఆకస్మిక మార్పుల గురించి సోషల్ మీడియాలో ఇప్పుడు చాలామంది అనేక రకాలైనటువంటి సందేహాలు వెలిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొందరు అయితే దీనిపై కొంత అప్సెట్ కూడా అయ్యారు, డిసప్పాయింట్ అయ్యారు, తర్వాత డిసాటిస్ఫై కూడా అయినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. సో ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి ఎవరైనా కాల్ చేస్తున్నప్పుడు లేదా కాల్ అందుకుంటున్నప్పుడు ఫోన్ ఇంటర్ఫేస్ అంటే డిస్ప్లే ఇంకా డిజైన్, తర్వాత వే ఆఫ్ రిసీవింగ్ ఇవన్నీ కూడా పూర్తిగా మారిపోయాయి. యాక్చువల్గా నేను కూడా భయపడ్డాను ఇందాక మీకు చెప్పినట్లుగా. సో ఎలాంటి సెట్టింగ్స్ మార్చకుండా లేదా ట్యాంపరింగ్ చేయకుండా డిస్ప్లే దానంతటా అదే అసలు ఎలా మారుతుంది, అది కూడా మన పర్మిషన్ లేకుండా. ముఖ్యంగా ఎందుకంటే ఫోన్ అనేది మన కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే చాలా రకాలైనటువంటి ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా చేస్తూ ఉంటాము అనేక రకాలై. ఎందుకంటే ఫోన్ మన చేతిలో ఉన్నట్టంటే ఒక ఏటీఎం ఉన్నట్టే, ఒక కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్టే, మనకు సంబంధించినటువంటి కాన్ఫిడెన్షియల్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా ఉన్నట్టే అనుకుంటూ ఉంటాం కదా. సో ఉన్నట్టుండి అసలు మన ప్రమేయం లేకుండా వేరొకరి ద్వారా ఇది ఎలా మారింది అని చెప్పి అయితే నేను చాలా భయపడ్డాను. అలాగే చాలామంది నెటిజన్స్ కూడా భయపడినటువంటి పరిస్థితి అయితే ఉంది. అసలు ఫోన్ హ్యాక్ అయిందా అనే సందేహాన్ని కూడా చాలామంది వ్యక్తం చేశారు, భయపడ్డారు కూడా. వెంటనే ఆ దానికి సంబంధించినటువంటి కొన్ని వీడియోస్ కూడా వైరల్ కూడా అయిపోయాయి. చాలామంది ఆండ్రాయిడ్ కస్టమర్స్ రకరకాలైనటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో దాని గురించి అనేక రకాలైనటువంటి పోస్టులు చేశారు. ఎందుకంటే ఇదంతా కూడా అసలే ఇవాళ రేపు కూడా అనేక రకాలైనటువంటి సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి. అలాగే మనీ ఒకళ్ళ అకౌంట్లోంచి ఇంకోళ్ళ అకౌంట్లోకి వాళ్ళ కంట్రోల్ లేకుండా వెళ్ళిపోతుంది, వాళ్ళ అనుమతి లేకుండా వెళ్ళిపోతుంది, లక్ష లక్షలు మాయమైపోతున్నాయి. అనేక రకాలైనటువంటి సైబర్ క్రైమ్స్ కూడా జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా తప్పులేదు.
ఆండ్రాయిడ్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా భయపడటంలో అయితే తప్పులేదు. సో ఈ మార్పులు ఆండ్రాయిడ్ ఫోన్లలో మాత్రమే జరిగాయి. సో ఐఓఎస్ ఫోన్లను ఈ విధంగా మార్చలేదు కాబట్టి ఆ ఫోన్లను ఉపయోగించే వారికి మాత్రం ఎటువంటి వర్రీ కూడా లేదని చెప్పి ప్రస్తుతానికైతే google వాళ్ళు కొంత ప్రకటన అయితే చేసిన నేపథ్యం అయితే ఉంది. దాంతో కొంతమంది ఊపిరైతే పీల్చుకున్నారు. కానీ ఆండ్రాయిడ్ ఫోన్లలో ఈ మార్పులకు అసలు ఎందుకు కారణం, ఎందుకు ఇలా జరిగాయి, ఈ సెట్టింగ్స్ ఎందుకు ఇలా మారాయి, వాటిని మళ్ళీ ఇంతకుముందు మనం యూజ్ చేసేటటువంటి ఫార్మాట్కి తీసుకెళ్ళిపోవచ్చా, మరి ఈ ప్రశ్నలన్నింటికి కూడా మనం కొంత రీసెర్చ్ చేసి విడమర్చి చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో సోషల్ మీడియాలో హ్యాకింగ్ పోస్టులు చాలామంది కస్టమర్లు ఎవరికి తోచినట్లు వాళ్ళందరూ కూడా ఈ సమస్యకు సమాధానాలు కనుగొనడానికి చాలా చాలా కోషిష్ చేశారు. వాళ్ళందరూ కూడా అనేక రకాలైనటువంటి ఎక్స్ప్లెనేషన్లు కూడా ఇవ్వడానికి ప్రయత్నించారు. అందులో కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి, అందులో కొన్ని ఇన్వాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. కొంతమంది భయంతో కొన్ని కొన్ని రకాలైనటువంటి కామెంట్స్ కూడా చేశారు. అలాగే వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్పడానికి కూడా ప్రయత్నించారు. బట్ సోషల్ మీడియాలో కొందరు దీన్ని అయితే హ్యాకింగ్తో కూడా కనెక్ట్ చేసేసారు. మరికొంతమంది అయితే ఈ అప్డేట్ కొన్ని రకాలైనటువంటి ఇంటెలిజెన్స్ నిఘా రూపమా అనే సందేహాలను కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొబైల్ కంపెనీలు ఎప్పటికప్పుడు ఈ ఫోన్లను అప్డేట్ చేస్తూ ఉంటాయని, అవి మునుపటి కంటే అంటే ఇదివరకు ఉన్నటువంటి కండిషన్స్ కంటే కూడా చాలా ఎఫెక్టివ్గా సేఫ్గా మారుతాయని చెప్పి కూడా కొంతమంది రాసుకుంటూ వచ్చారు. సో ఈ మెటీరియల్ 3D expressive అనేటువంటి అప్డేట్ ఒకటి తీసుకొస్తున్నట్లు నిజానికి google సంస్థ, ఎందుకంటే ఆండ్రాయిడ్ మొత్తం కూడా google కంట్రోల్లోనే ఉంది కదా, ఇదందరికీ మనకు తెలుసు. ఎందుకంటే మనం పొద్దున్నే లేచింది మొదలు google ఇవాళ రోజున google products పైనే ఆధారపడుతున్నాం. ఎందుకంటే ఆండ్రాయిడ్ google product. So అలాగే google సంబంధించినటువంటి ఏదైనా సరే అనేక రకాలైన ప్రశ్నలు కానివ్వండి, కొన్ని కొన్ని ఏఐ టూల్స్ కానివ్వండి, ఇవాళ రేపు వస్తున్నటువంటి అనేక రకాల యాప్స్ అన్నింటికి కూడా గూగుల్వే మేజర్ పోర్షన్ అయితే ఉన్నాయి. సో డెఫినెట్గా google మీదే ఒక రకంగా మన యొక్క మొబైల్ జీవితం ఆధారపడిందని అయితే మనకి నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, మనందరికీ కూడా తెలిసిన విషయమే. సో మెటీరియల్ 3D expressive అనేటటువంటి అప్డేట్ తీసుకొస్తున్నట్లు google సంస్థ 2025 మేలోనే అనౌన్స్ చేసింది. కానీ అక్కడ నిజానికి ఏం జరిగింది, ఆండ్రాయిడ్ ఫోన్ల కోసం సాఫ్ట్వేర్ని తీసుకొచ్చినటువంటి google ఏదైతే ఉందో ఆ సంస్థ ఆ సాఫ్ట్వేర్ను అప్డేట్ కూడా చేస్తూ ఉంటామని చెప్పి విడమర్చి చెప్పే ప్రయత్నం అయితే చేస్తోంది. మెటీరియల్ 3D expressive అనే ఈ అప్డేట్ తీసుకొస్తున్నట్లు అప్పట్లోనే ప్రకటించాం కాబట్టి గత కొన్నేళ్లలో వచ్చినటువంటి అతిపెద్ద అప్డేట్లలో ఇది ఒకటి అని చెప్పి సమాధానం చెప్తోంది google. ఈ అప్డేట్ ఫోన్ సాఫ్ట్వేర్ డిస్ప్లే వినియోగాన్ని మరింత ఈజీ చేయడంతో పాటు మరింత యాక్సెసిబిలిటీని మరింత వేగవంతం చేస్తుంది, అంటే మరింత యూజర్ ఫ్రెండ్లీగా చేస్తుంది అని చెప్పి కూడా google clarification ఇచ్చే ప్రయత్నం చేసింది. గతంలో అయితే ఈ google Android ఫోన్ల డిస్ప్లే మెటీరియల్ 3D అనే దానిపై పనిచేసేది. అయితే దీన్ని అందరూ కూడా ఉపయోగించడం వల్ల కోట్లాది మంది యూజర్లు దీనికి అలవాటు పడిపోయారు. జనరల్గా అంతే కదా, జనరల్గా ఒక రకమైనటువంటి ఫార్మాట్ వచ్చిందంటే నిజానికి ఇందాక నేను చెప్పినట్లుగా నేను భయపడ్డట్టుగా ఇదేంటి వేరే అంతా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది ఫార్మాట్ కానీ, వే ఆఫ్ రిసీవింగ్ కాల్స్ కానీ, వే ఆఫ్ మేకింగ్ కాల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా వస్తున్నాయి ఏంటి అని చెప్పి నిజానికి నేను భయపడ్డట్టుగా కోట్లాది మంది భయపడ్డారు దీనికి. సో ఇంతకుముందు ఏదైతే ఫార్మాట్ ఉందో దానికే కోట్లాది మంది యూజర్లు అలవాటు కూడా పడ్డారు. కాబట్టి ఈ చిన్న చేంజ్ని చూసేసరికి వాళ్ళందరూ కూడా భయాందోళనకు చెందినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పి google తెలుపుతూ వస్తుంది. ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. కొత్త డిస్ప్లే సెట్టింగ్స్లో ఇవి మారతాయని కూడా google పేర్కొంటూ కూడా వస్తుంది. దాని గురించి ఎట్టి పరిస్థితుల్లో కూడా కంగారు పడిన అవసరం లేదని కూడా చెప్పుకుంటూ వస్తుంది. నోటిఫికేషన్స్, కలర్ థీమ్స్, ఇంకా జీమెయిల్, వాచ్ అనుకోండి, తర్వాత ఫొటోస్ అనుకోండి, వీడియోస్ అనుకోండి, మొదలైన ఇటువంటి ఏవైతే అప్డేట్స్ అన్నీ ఉంటాయో ఈ అప్డేట్స్ అన్నీ కూడా కొద్దిగా మారతాయి. ఆ అప్డేషన్లో ఇది కూడా ఒక పార్ట్ మాత్రమే. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కంగారు పడనవసరం లేదు. దాని అర్థం మీ మొబైల్ ఏదో హ్యాక్ చేశారని కాదు, మీ ఇన్ఫర్మేషన్ చాలా సేఫ్గానే ఉంటుంది. దానికి యాక్సెసిబిలిటీ మీకు తప్ప ఇంకెవరికీ లేదు అని చెప్పి కూడా google ఘంటాపదంగానే చెప్తున్న సందర్భం అయితే వస్తూ ఉంది. Android phone call app material 3D expressive update కింద Android phone calls app డిజైన్ను మార్చాము ఇటీవల, అంటే 23వ తారీఖు, ఆగస్టు 23వ తారీఖు నుంచి నాకు అయితే కొంత మారినట్టుగా కూడా వస్తూ ఉంది. సో అప్పటి నుంచి మార్చినట్టుగా కూడా google తెలుపుతూ వస్తుంది. సో ఈ అప్డేట్ మొదట జూన్లో కొంతమంది యూజర్లకి, అంటే జూన్లో అంటే నిజానికి 2 నెలల క్రితమే కొంతమంది యూజర్లకి అందుబాటులోకి తెచ్చారట. ఆ తర్వాత దీనంతా కూడా ఒక స్టేజ్ బై స్టేజ్గా దశల వారీగా అందరికీ కూడా కామన్ అయిపోవాలని చెప్పి ఇప్పుడు వాళ్ళ స్టేజ్ బై స్టేజ్ ప్రాసెస్ని ఎక్స్పాండ్ చేస్తూ వస్తున్నాము. అంతే తప్ప మేము ఎవరి ఇన్ఫర్మేషన్ కూడా హ్యాక్ అయ్యే పరిస్థితి అయితే ఇక్కడ ఉండదు అని చెప్పి మనం భయభ్రాంతుల్ని తగ్గించడానికైతే google సంస్థ ప్రయత్నం చేస్తూ వస్తూ ఉంది. సో ఇది ఒక రకంగా కొంత ఊపిరి పీల్చుకునే పరిస్థితి. ఎందుకంటే చాలామంది సైబర్ క్రైమ్స్ గురించి భయపడ్డారు, వేరే వాళ్ళకి కంట్రోల్లోకి వెళ్ళిపోయింది అని చెప్పి భయపడ్డారు. సో google వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కాలింగ్ యాప్ వాడకాన్ని మరింత ఈజీ చేయడమే మా టార్గెట్ కాబట్టి, సో మా యూజర్స్కి మరింత దగ్గర కావాలి అని చెప్పి మా టార్గెట్ కాబట్టి ఇలా చేసామని చెప్పి google explanation ఇచ్చింది. సో అయితే దీంతో ఇప్పుడు మీరు ఫోన్ యాప్ను ఓపెన్ చేస్తే హోము, కీప్యాడ్ ఆప్షన్లు మాత్రమే నాకైతే ప్రస్తుతానికి ఇక్కడ కనిపిస్తున్నాయి. So Google phone app photo store, తర్వాత Google photo caption, Google phone యాప్ను డయలర్ యాప్గా సెట్ చేసిన స్మార్ట్ ఫోన్లలో మాత్రమే ఈ మార్పు జరిగింది అని చెప్పి కూడా వీళ్ళందరూ కూడా చెప్పుకుంటూ వచ్చే ప్రయత్నం అయితే చేస్తూ వస్తూ ఉంది ఇక్కడ google. అయితే కొంతమంది అయితే ఇప్పటికీ కూడా అసలు మన నియంత్రణ అనేది లేకుండా అసలు ఎందుకు ఇంత మార్పులు జరిగింది అని చెప్పి కొంతమంది ఇప్పటికీ ప్రశ్నిస్తూనే ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా సమాధానాలు రకరకాల మంది, ఎందుకంటే ఇప్పుడు నేను మీకు కొంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నట్టుగా నేను సమీకరించినటువంటి కొన్ని సోర్సెస్లో కొంత సమాచారం.